అందరికీ నమస్కారం. నేను మీ భైరవదేవ్ శనిగల ఆస్ట్రోన్యూమరాలజర్. గోచారం ప్రకారం చూసుకున్నట్లయితే నాలుగు వందల ఏళ్ళ తర్వాత ఒక ఐదు రాసుల వారికి చాలా మంచి యోగం కల కలగబోతుంది, చాలా మంచి కాలం రాబోతుందన్నమాట. ఆ ఐదు రాసులు మనం చూసుకున్నట్లయితే మేషము, వృషభము, తుల, సింహం, కుంభరాశులు అనమాట. ఈ ఐదు రాసుల వారికి అద్భుత కాలయోగం రాబోతుంది. ఈ రాసుల వాళ్ళు అంటే చాలా కాలం నుంచి పడుతున్న కష్టాల నుంచి విముక్తి పొందుతారు. అలాగే వీళ్ళు ఇలాంటి యోగం ఉన్నప్పటికీ కూడా, ఇలాంటి యోగం కలుగుతున్నప్పటికీ కూడా వీళ్ళ లైఫ్లో అంటే వీళ్ళ పర్సనల్ లైఫ్లో కావచ్చు, వీళ్ళ మ్యారేజ్ రిలేటెడ్ కావచ్చు, వృత్తి ఉద్యోగాలు ఏవైనా కావచ్చు, వాళ్ళు చాలా సమస్యలతో ఉంటున్నారంటే వాళ్ళ పేరులో ఖచ్చితంగా దోషం ఉంటుంది. ఖచ్చితంగా మీరు చూసుకోండి. ఒకవేళ మీరు మీ పేరు అనేది మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ కానట్లయితే ఖచ్చితంగా మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి మీ పేరు అనేది మీ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయిందో లేదో ఒక్కసారి చూసుకోండి. ఒకవేళ అలా కానట్లయితే ఖచ్చితంగా మీ పేరుని, మీ పేరులో ఉన్న పవర్ని మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మ్యాచ్ చేసుకోండి. అలా మ్యాచ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఎలా ఎలాంటి యోగాలు అయితే రాబోతున్నాయో, ఎలాంటి మంచి గడియలు అయితే రాబోతున్నాయో అవి ఖచ్చితంగా మీరు పొందుతారు. మన పేరు అనేది ఖచ్చితంగా మనకు పంక్షాక్షరి లాగా ఉంటుంది. మన పేరు అంటే ఈవెన్ మీరైనా నేనైనా ఎవరైనా సరే పేరుతోనే పిలుస్తారు కాబట్టి, దేవునైనా పేరుతోనే పిలుస్తారు కాబట్టి మీ పేరు అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మ్యాచ్ అయిందా లేదా తెలుసుకోండి. ఒకవేళ అలా తెలుసుకోకపో చూసుకోలేకపోతే మీరు ఏవైతే పొందాలనుకుంటున్నారో అవి రాకపోవచ్చని నా అభిప్రాయం.